అందరికీ నమస్కారం. Welcome to my channel Reallymomlife. ఈ వీడియోలో అందరికీ ఇష్టమైన, ఎప్పటికీ బోరు కొట్టని, ఎంతోమంది ఎన్నో విధాలుగా ట్రై చేసిన ఫేమస్ హైదరాబాదీ chicken dum biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ బిర్యానీలోకి దమ్ బిర్యానీ మసాలా చాలా ఇంపార్టెంట్. సో అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫస్ట్ స్టెప్ చూసేద్దాం. దానికోసం ప్యాన్లో సాజీరా, చెక్క, అనాస పువ్వు, లవంగాలు, బిర్యానీ ఆకు, జావిత్రి, స్టోన్ ఫ్లవర్, డ్రైడ్ రోజ్, ఇలాచీ అన్నిటినీ మీడియం ఫ్లేమ్లో రోస్ట్ చేసుకొని చల్లారాక ఒక మిక్సీ జార్లో తీసుకొని దానిలో ధనియా పౌడర్ అండ్ కొబ్బరి పౌడర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్లా పట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ మ్యారినేషన్ కోసం టూ కప్స్ పెరుగు అండ్ వన్ కప్ కచ్చా పచ్చాగా దంచుకున్న పచ్చిమిర్చి అండ్ వన్ కప్ పుదీనా అండ్ వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఫ్రైడ్ ఆనియన్స్, కారం ఒక టేబుల్ స్పూన్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బిర్యానీ మసాలా ఒక గరిటెతో ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకున్నాక అలాగే లెమన్ జ్యూస్ కూడా వేసి మిక్స్ చేసుకొని వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేషన్ చేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ కోసం రైస్ని తీసుకుందాం. నేను వన్ కేజీ చికెన్లోకి టూ అండ్ హాఫ్ ఈ గ్లాస్ కొలతతో తీసుకొని కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద రైస్ కోసం వాటర్ తీసుకొని మసాలా దినుసులు అన్నీ వేసుకొని వాటర్ లైట్గా సాల్టీగా ఉండే విధంగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని దానిలో ఒక లెమన్ జ్యూస్ కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని మూత పెట్టేసి బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని దమ్ పెట్టుకోవడానికి ఒక పాత్ర తీసుకొని దానిలో మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తం వేసుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, చాలా జ్యూసీగా మధ్య మధ్యలో గరిటెతో ఇలా అంటూ అడుగంటకుండా లో ఫ్లేమ్లో కొంచెం చికెన్ కుక్ చేసుకోవాలి. ఈ చికెన్లో ఏదైనా సాల్ట్, కారం కానీ ఏదైనా తక్కువ ఉంటే ఈ స్టేజ్లో చూసుకొని టేస్ట్ చూసుకొని కలుపుకోవచ్చు. ఇక్కడ రైస్ కోసం పెట్టుకున్న వాటర్ మరిగాయి. ఇవి బాగా తెరులుతున్నాయి కదండి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న రైస్ మొత్తం దీనిలో వేసేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన, అలా పట్టుకొని చూడంగానే బ్రేక్ అవుతుంది. అలా ఉడికిన రైస్ని మొదటి లేయర్గా చికెన్ మీద వేసుకోవాలి. ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ ఉడికిన రైస్ని రెండో లేయర్గా కూడా వేసుకోవాలి. ఈ రెండో లేయర్ వేసుకున్నాక దీని మీద ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ పుదీనా, కొత్తిమీర కూడా వేసుకోవాలి. దీని తర్వాత థర్డ్ లేయర్ దీని మీద వేసుకొని దాని మీద మనం మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర ఇవి వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే రైస్ వాటర్, ఒక కప్ రైస్ వాటర్ తీసుకొని ఆ లేయర్ మీద వేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో దమ్ పెట్టుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు సరిపోతుంది. ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ చూసారు కదా, Hyderabadi famous chicken dum biryani ready. గరిటెతో ఇలా రైస్ని తీయగా లేయర్స్ కనపడుతుంది. చూసారు కదా, పర్ఫెక్ట్గా బిర్యానీ అడుగంటకుండా కుక్ అయింది. చికెన్ కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. చాలా జ్యూసీగా, ఎక్కడ డ్రైగా లేకుండా చాలా జ్యూసీగా ప్రిపేర్ అయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం రియల్లీ మామ్ లైఫ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. Thank you for watching.